నమస్తే dear educators and content creators, నా పేరు Jetti sathish. మనం ఈ వీడియోలో కోర్సెస్ క్రియేట్ చేసేటప్పుడు అడ్వాన్స్డ్ సెట్టింగ్స్ అనేది ఏ విధంగా సెట్ చేసుకోవాలి అంటే, పీడిఎఫ్ డౌన్లోడ్ పర్మిషన్ ఇవ్వాలా వద్దా, పేమెంట్ గేట్వే పర్సంటేజ్ అనేది మన సైడ్ ఎలా పెట్టుకోవాలి, స్టూడెంట్ సైడ్ ఎలా పెట్టుకోవాలి, అండ్ అదేవిధంగా ల్యాప్టాప్లో స్టూడెంట్స్ కోర్స్ యాక్సెస్ చేయాలంటే ఏ పర్మిషన్స్ ఆన్ చేయాలి అనేది మనము ఈ వీడియోలో పాయింట్ టు పాయింట్ అనేది ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. First of all Chrome open చేసుకుంటాము. క్రోమ్లో Classplus DIY search చేసుకున్నాము. ఫస్ట్ వన్ వస్తుంది, ఇది ఫస్ట్ వన్ క్లిక్ చేసుకున్నాము. క్లిక్ చేశాక ఇక్కడ నెంబర్ అడుగుతుంది, ఓటీపీ ఎంటర్ చేసిన, సెలెక్ట్ చేసుకున్నా. అంటే నా యాప్స్ చాలా ఉన్నాయి కాబట్టి ఇందులో మెయిన్ యాప్ వచ్చేసి Jetti Satish growth expert. Login అయ్యాము. మనము ఒక న్యూ కోర్స్ ఎక్కడ క్రియేట్ చేస్తాము? It side ఇక్కడ డాష్ బోర్డ్, ఇది ఫస్ట్ డాష్ బోర్డు. డాష్ బోర్డ్లో వెబ్సైట్ కోర్సెస్ మీద క్లిక్ చేసుకున్నాం. కోర్సెస్ మీద క్లిక్ చేసుకున్న తర్వాత ఇలా చూపిస్తాం. ఆల్రెడీ క్రియేట్ చేసుకున్న కోర్సెస్, కొత్త కోర్స్ క్రియేట్ చేద్దామని అనుకుందాం. నార్మల్గా ఇంగ్లీష్ ఏదో ఒక డీటెయిల్స్ ఎంటర్ చేస్తున్నాను నేను. మీకు మెయిన్గా అడ్వాన్స్డ్ సెట్టింగ్స్ గురించి కావాలి కాబట్టి జస్ట్ ఈ డీటెయిల్స్ ఎంటర్ చేస్తున్నాను అంతే. ఆల్రెడీ ఈ యొక్క కోర్స్ క్రియేషన్ గురించి సపరేట్ వీడియో ఉంది, అది మీరు చూసుకోవచ్చు. ఎడిట్ ప్రైస్, ఈ ప్రైజ్ వ్యాలిడిటీ దాని గురించి కూడా మనము ప్రీవియస్ వీడియోలో డిస్కస్ చేసుకున్నాం. ఇప్పుడు మనకు మెయిన్గా కావాల్సింది ఏంటి? అడ్వాన్స్డ్ సెట్టింగ్స్ గురించి. ఇక్కడ అడ్వాన్స్డ్ సెట్టింగ్స్, ఈ అడ్వాన్స్డ్ సెట్టింగ్స్ గురించి మనము ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. అడ్వాన్స్డ్ సెట్టింగ్స్ అనేది క్లిక్ చేయడంతోనే ఇక్కడ ఇంటర్నెట్ హ్యాండ్లింగ్ ఛార్జెస్ అని వచ్చింది. First advanced settings, internet handling charges. ఇప్పుడు ఇంటర్నెట్ హ్యాండ్లింగ్ ఛార్జెస్ అంటే ఏంటి అంటే పేమెంట్ గేట్వే పర్సంటేజ్ అనేది మీ సైడ్ పెట్టుకుంటారా, స్టూడెంట్ సైడ్ పెట్టుకుంటారా? నార్మల్గా డిఫాల్ట్గా ఏంటి, స్టూడెంట్ సైడే ఉంటుంది. మీ సైడ్ అప్లికేబుల్ చేసుకోవాలంటే ఈ ఆప్షన్ ఆన్ చేయాలి. ఈ ఆప్షన్ ఆన్ చేస్తే మీ సైడ్ ఉంటుంది. నార్మల్గా ఆఫ్లోనే ఉందనుకోండి, ఇలానే ఉంటే డిఫాల్ట్గా స్టూడెంట్ సైడ్కే అప్లికేబుల్ అవుతుంది అని అర్థము. ఎప్పుడైతే ఈ ఆప్షన్ని మనము ఆన్ చేస్తామో ఈ యొక్క పేమెంట్ గేట్వే ఛార్జెస్ మన సైడ్ అప్లికేబుల్ అవుతాయని అర్థము. క్లియర్ అనుకుంటున్నా.
నెక్స్ట్ వన్ వచ్చేసి ట్యాక్స్ డీటెయిల్స్. ట్యాక్స్ డీటెయిల్స్ దగ్గర చాలా కన్ఫ్యూజ్ అవుతారు. ఇది ఆఫ్ ఉన్నా ఆన్ ఉన్నా మీకు ఎఫెక్ట్ ఏమీ అవ్వదు, అండ్ అదే విధంగా స్టూడెంట్స్కి కూడా ఎఫెక్ట్ అనేది ఏమీ అవ్వదు. దీని ద్వారా మీకు డబ్బులు ఎక్కువ కట్ కావడము లేదా స్టూడెంట్ ఎక్స్ట్రాగా పే చేయడం అనేది కూడా ఉండదు. మరి ఇది ఎందుకు ట్యాక్స్ డీటెయిల్స్ అనే ఆప్షన్ ఎందుకు ఇచ్చారు? ఇప్పుడు స్టూడెంట్ కోర్సు పర్చేస్ చేస్తారు కదా, పర్చేస్ చేసినప్పుడు ఆ యొక్క వాళ్ళ యొక్క రిసిప్ట్లో జిఎస్టి అనే అమౌంట్ మెన్షన్ అవ్వాలా వద్దా? ఫర్ ఎగ్జాంపుల్గా మనం ఒక 100 రూపాయల కోర్సు పెట్టాము. ఇక్కడ ఎంత 18% అని ఆన్ పెట్టాను కదా, నేను 18% అని పెట్టాను. 100 రూపాయలలో 18% అంటే ఎంత? 18 రూపాయలు. స్టూడెంట్ సైడ్ ఎలా చూపిస్తుంది? 100 రూపాయలు నుంచి 18 రూపాయలు అంటే 82 రూపాయలేమో కోర్స్ ప్రైస్ చూపిస్తుంది, 18 రూపాయలేమో జిఎస్టి అనే విధంగా చూపిస్తుంది. కానీ ఆ జిఎస్టి అమౌంట్ అనేది మీకే వస్తుంది. లేదు ఈ జిఎస్టి చూపించడము ఇదంతా నాకు వద్దు అని అనుకుంటే మీరు ఆఫ్ కూడా చేసుకోవచ్చు దీన్ని. జస్ట్ అది ఒక ఇన్వాయిస్, వాళ్ళకు ఒక రిసిప్ట్ కోసం మాత్రమే మనం ఎక్కువగా యూజ్ చేసుకుంటాం. అందుకోసం ఇక్కడ 0% అని కూడా పెట్టాము. అసలు ఆన్ చేసుకోవాలా ఆఫ్ చేసుకోవాలనే ఆప్షన్ కూడా ఇచ్చాము. నెక్స్ట్ వన్ వచ్చేసి course as offline material for shipment. ఈ ఆప్షన్ అంటే ఏంటి అంటే, మీరు ఒక కోర్సు క్రియేట్ చేశారు. ఫర్ ఎగ్జాంపుల్గా స్పోకెన్ ఇంగ్లీష్ కోర్సు క్రియేట్ చేశారు. ఆ కోర్సు కొనుక్కున్న వాళ్లకు మీరు ఒక ఫిజికల్ బుక్ ఉంది, ఫిజికల్ మెటీరియల్ ఉంది, spoken English related physical copy ఉంది. ఈ కోర్సు కొనుక్కున్న వాళ్లకు ఆ యొక్క బుక్ అనేది డెలివరీ చేస్తారా మీరు? కొనుక్కున్న స్టూడెంట్స్కి డెలివరీ చేస్తాము అని అనుకుంటే ఈ ఆప్షన్ అనేది ఆన్ చేసుకోవాలి. ఈ ఆప్షన్ ఆన్ చేసుకోవడం ద్వారా బెనిఫిట్ ఏంటి అంటే, ఎప్పుడైతే స్టూడెంట్స్ కోర్సు కొనుక్కుంటారో, కొనుక్కునే ముందు వాళ్ళను అడ్రస్ అనేది అడుగుతుంది. వాళ్ళ నేమ్ ఏంటి, నంబర్ ఏంటి, వాళ్ళ హౌస్ అడ్రస్ ఏంటి, వాళ్ళు ఎక్కడ ఉంటున్నారు, ఆ యొక్క అడ్రస్ అనేది అడుగుతుంది. ఆ అడ్రస్లు మన డాష్ బోర్డ్లో రిపోర్ట్లో మనం చూసుకోవచ్చు. ఆ రిపోర్ట్స్కి ఏం చేయొచ్చు, మీరు కొరియర్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీరు బుక్ వాళ్ళకు డెలివరీ చేయాలి అని అనుకుంటే మాత్రమే. నెక్స్ట్ ఆప్షన్ ఏంటి, Offline download of videos. Offline download of videos అంటే ఇప్పుడు ఈ కోర్స్ నేమ్ ఏమనుకున్నాము, స్పోకెన్ ఇంగ్లీష్ అని అనుకున్నాం. స్పోకెన్ ఇంగ్లీష్ అనే కోర్సులో చాలామంది స్టూడెంట్స్ పర్చేజ్ చేశారు. మీ యొక్క వీడియోస్ చూడాలంటే ఎవ్రీ టైం వాళ్ళకు ఇంటర్నెట్ కన్జ్యూమ్ అవుతుంది, ఎవ్రీ టైం ఇంటర్నెట్ కన్జ్యూమ్ అవుతుంది.
వాళ్ళు ఒకేసారి మాత్రమే ఇంటర్నెట్ యూజ్ చేసి మీ వీడియోస్ డౌన్లోడ్ చేసుకుంటారు. ఎక్కడ డౌన్లోడ్ చేసుకుంటారు? ఓన్లీ మొబైల్ యాప్లో మాత్రమే డౌన్లోడ్ అవుతాయి. మొబైల్ యాప్లో మాత్రమే డౌన్లోడ్ అవుతాయి. వాళ్ళ స్టోరేజ్లో కానీ, వాళ్ళ స్క్రీన్ షాట్ తీయడం కానీ, స్క్రీన్ రికార్డ్ చేయడం కానీ అదంతా ఏమీ ఉండదు. ఓన్లీ మన యాప్లో మాత్రమే డౌన్లోడ్ అవుతాయి. ఆ వీడియోస్ని నెక్స్ట్ టైం నుంచి ఇంటర్నెట్ లేకపోయినా కూడా చూసుకోవచ్చు. దాన్ని మనం ఆఫ్లైన్ డౌన్లోడ్ ఆఫ్ వీడియోస్ అని అంటాం. ఒకేసారి డౌన్లోడ్ చేసుకుంటారు, నెక్స్ట్ టైం నుంచి ఇంటర్నెట్ లేకపోయినా కూడా ఓపెన్ చేసుకొని చూసుకోవచ్చు అని అర్థం. దీని ద్వారా మీ వీడియోస్ వాళ్ళ స్టోరేజ్లోకి వెళ్ళడం కానీ అది అనేది ఏమీ జరగదు. నెక్స్ట్ అలా ఇవ్వాలి అని అనుకుంటే ఆప్షన్ ఆన్ చేసుకోవాలి. అంటే ఇంటర్నెట్ లేకపోయినా కూడా ఒకసారి డౌన్లోడ్ చేసుకొని వాళ్ళు నెక్స్ట్ టైం నుంచి వెళ్ళి వీడియోస్ చూసుకోవాలి అని అనుకుంటే ఈ ఆప్షన్ ఆన్ చేసుకోవాలి. నెక్స్ట్ వన్ ఏంటి? PDF download permission in app. ఇప్పుడు స్పోకెన్ ఇంగ్లీష్ అనే కోర్స్ ఉంది, ఇందులో కొన్ని పీడిఎఫ్స్ పెట్టాం మనము. ఈ పీడిఎఫ్స్ వాళ్ళకు డౌన్లోడ్ పర్మిషన్ ఇవ్వాలా వద్దా? ఇప్పుడు మనకు కూడా ఉంటుంది కొన్ని కొన్ని ఏంటి అంటే సతీష్ ఆ పీడిఎఫ్ అనేది డౌన్లోడ్ ఇవ్వాలి, వాళ్ళు ప్రింట్ కూడా తీసుకోవాలి. ఎవ్రీ పీడిఎఫ్ వాళ్ళకు డౌన్లోడ్ అవ్వాలి అండ్ అదే విధంగా ప్రింట్ కూడా తీసుకోవాలి అని అంటే ఫస్ట్ ఈ ఆప్షన్ ఆన్ చేద్దాం. ఈ ఆప్షన్ ఆన్ చేసిన తర్వాత ఇక్కడ టూ ఆప్షన్స్ వచ్చాయి, allow PDF download in device. ఈ ఆప్షన్ కనుక ఇస్తే డైరెక్ట్గా వాళ్ళ మెమోరీలో స్టోర్ అవుతుంది, అంటే వాళ్ళ ఇంటర్నల్ స్టోరేజ్లో డౌన్లోడ్ అవుతుంది. వాళ్ళు ఎవరికైనా కూడా పీడిఎఫ్ అనేది షేర్ చేసుకోవచ్చు. అలా వద్దు, జస్ట్ యాప్లో మాత్రమే డౌన్లోడ్ అవ్వాలి, ఇంటర్నెట్ లేకపోయినా కూడా ఓపెన్ చేసుకొని చూసుకునే విధంగా మాత్రమే డౌన్లోడ్ అవ్వాలి. వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ స్క్రీన్ షాట్ తీయడం కానీ ఓన్లీ మన యాప్లోనే ఉండాలి, బట్ ఓపెన్ కావాలి వాళ్ళకి నెట్ ఉన్నా లేకపోయినా. అలాంటప్పుడు ఏంటి, ఈ ఆప్షన్ ఆన్ చేసుకోవాలి, allow PDF download within app. ఈ ఆప్షన్ ఆన్ చేసుకుంటే వాళ్లకు ఒకసారి మాత్రమే డౌన్లోడ్ చేసుకుంటారు. నెక్స్ట్ టైం నుంచి డేటా ఇంటర్నెట్ ఆన్లో ఉన్నా ఆఫ్లో ఉన్నా ఈ యొక్క పీడిఎఫ్ అనేది ఓపెన్ అవుతాయి. ఎక్కడ ఓపెన్ అవుతాయి? ఓన్లీ మొబైల్ యాప్లో మాత్రమే ఓపెన్ అవుతాయి, వాళ్ళ స్టోరేజ్లో డౌన్లోడ్ కాదు. పైనది స్టోరేజ్లో డౌన్లోడ్ అయ్యేది, కిందిది ఓన్లీ యాప్లో మాత్రమే డౌన్లోడ్ అవుతాయి. క్లియర్ అనుకుంటా. అసలు ఇదంతా కాదు, నేను డౌన్లోడ్ పర్మిషనే ఇవ్వను, అని అనుకుంటే ఈ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది.
క్లియర్? నెక్స్ట్ వన్ వచ్చేసి ఏంటంటే PDF permission on web. Web అంటే ఏంటిదనంటే స్టూడెంట్స్ కొంతమంది ల్యాప్టాప్ నుంచి కానీ డెస్క్టాప్ నుంచి కానీ మన యొక్క యాప్లో లాగిన్ అవ్వచ్చు. అలాంటి వాళ్ళకంటే మొబైల్ యాప్ కాకుండా సిస్టము ల్యాప్టాప్ నుంచి కూడా గూగుల్లోకి వెళ్ళేసి మనము మన స్టూడెంట్స్ అనేది మన కోర్సులో జాయిన్ కావచ్చు. అలా జాయిన్ అయిన వాళ్ళకి పీడిఎఫ్ పర్మిషన్ అనేది ఇస్తారా ఇవ్వరా? ఒకవేళ ఇస్తాము అని అనుకున్నాం అనుకోండి, ఆన్ చేయండి. ఆన్ చేసాం, ఓకే. ఎలా ఇస్తారు? ఓన్లీ వాళ్ళకు చూడడం కోసం ఇస్తారా? పీడిఎఫ్ వ్యూ యాక్సెస్ ల్యాప్టాప్లో ఓన్లీ చూడొచ్చు అంతే. దాన్ని స్క్రీన్ షాట్ తీయడం కానీ, స్క్రీన్ రికార్డ్ చేయడం కానీ, వేరే వాళ్ళకు పంపడం కానీ, వాళ్ళ స్టోరేజ్లో డౌన్లోడ్ అవ్వడం కానీ ఉండదు. ఇందులో ఈ ఫస్ట్ ఆప్షన్లో, ఇందులో పీడిఎఫ్ వ్యూ యాక్సెస్లో లేదు. సిస్టంలో కానీ ల్యాప్టాప్లో కానీ వాళ్ళు ఆ పీడిఎఫ్ని వాళ్ళ యొక్క స్టోరేజ్లో కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. అంటే డౌన్లోడ్ చేసుకొని వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్కి ఎవరైనా షేర్ చేసుకోవచ్చు అని అనుకున్నారనుకోండి. Second option PDF download access ఇక్కడ చూపిస్తుంది. ఈ ఫైల్ అనేది వాళ్ళ యొక్క ల్యాప్టాప్ కానీ సిస్టమ్ కానీ వాళ్ళ స్టోరేజ్లో సేవ్ అవుతుంది, వాళ్ళు వేరే వాళ్ళకు కూడా షేర్ చేయొచ్చు. ఇందులో ఏ ఆప్షన్? అసలు నేను ఏ ఆప్షన్ ఇవ్వను అనుకున్నా అనుకోండి, ఆఫ్ చేసేసుకోండి, సరిపోతుంది. క్లియర్ అనుకుంటా. నెక్స్ట్ వన్ వచ్చేసి live classes. Live classes spoken English అనే కోర్స్ నేమ్ అనుకున్నాం కదా మనము. ఈ స్పోకెన్ ఇంగ్లీష్ అనే course related daily live classes ఉంటాయా? డైలీ అంటే ఎవ్రీడే లైవ్ క్లాస్ ఉంటుంది అంటేనే ఆన్లో పెట్టుకోండి. అంటే ఈ కోర్సు పబ్లిష్ అయిన తర్వాత స్టూడెంట్స్కి ఏ విధంగా చూపిస్తుందంటే ఈ కోర్స్ అనేది లైవ్ క్లాస్ కోర్స్ అనే విధంగా హైలైట్ అయి చూపిస్తుంది, హైలైట్ అవుతుంది. జస్ట్ నార్మల్ కోర్స్ వేరే, లైవ్ క్లాస్ కోర్స్ వేరే. లైవ్ క్లాస్ కోర్స్ హైలైట్ అయి చూపిస్తుంది. అంటే హైలైట్ అయి చూపిస్తుంది అంటే ఈ యొక్క కోర్సులో డైలీ లైవ్ క్లాస్ ఉంటుంది అని అర్థం. లేదు డైలీ తీసుకోను అనుకుంటే ఆఫ్ పెట్టుకోండి. ఆఫ్ పెట్టుకున్నా కూడా మీరు లైవ్ క్లాసెస్ తీసుకోవచ్చు. బట్ ఇది ఆన్ చేస్తే ఏమవుతుంది అంటే లైవ్ క్లాస్ కోర్స్ హైలైట్ అయి చూపిస్తుంది. స్టూడెంట్స్ కొంతమంది ఏం చేస్తారంటే ఇది లైవ్ క్లాస్ డైలీ ఉంటాయి కదా అని మేము కొనుక్కున్నాము సార్, మీరు డైలీ లైవ్ క్లాసెస్ తీసుకోవడం లేదు అని క్వశ్చన్ చేసే స్కోప్ కూడా ఉంటుంది వాళ్ళకు. అందుకోసం మీరు డైలీ లైవ్ క్లాసెస్ తీసుకుంటా అంటేనే ఆన్ పెట్టుకోండి, ఎప్పుడోకప్పుడు అంటే ఆఫ్లోనే ఉంచండి. ఇది నెక్స్ట్ వన్ వచ్చేసి మార్క్ యాజ్ ఫీచర్డ్. ఇక్కడ ఉంది చూడండి, switch on in case you want to feature this course on student home screen. ఈ ఆప్షన్ అనేది మీరు ఆన్ పెట్టుకోండి. ఈ యొక్క కోర్సు స్పోకెన్ ఇంగ్లీష్ అనే కోర్సు యాప్ ఓపెన్ చేయడంతోనే చూపించాలా వద్దా? మన యాప్లో హోమ్ ఉంటుంది, స్టోర్ ఉంటుంది, చార్ట్స్ ఉంటుంది, ప్రొఫైల్ ఉంటుంది. స్టూడెంట్ సైడ్ కింద హోమ్, స్టోర్, చార్ట్స్, ప్రొఫైల్. ప్రతి కోర్సెస్ ఎక్కడ కనిపిస్తాయి? స్టోర్లో కనిపిస్తాయి. కానీ ఈ కోర్స్ అనేది స్టోర్లో కనిపించాలి అండ్ అదేవిధంగా హోమ్లో కూడా కనిపించాలి. హోమ్లో కనిపించాలి అని అంటే ఈ ఆప్షన్ అనేది ఆన్లో పెట్టుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి mark as new. Mark as new toggle on if this course will have new tag. ఈ యొక్క స్పోకెన్ ఇంగ్లీష్ అనే కోర్సు మనం పబ్లిష్ చేసిన తర్వాత ఈ కోర్స్కి న్యూ కోర్స్ అనే ఒక ట్యాగ్ అనేది ఇవ్వాలా? న్యూ కోర్స్, ఈ యొక్క కోర్స్ అనేది న్యూగా యాడ్ అయింది, ఒక ట్యాగ్ అనేది వేయాలా వద్దా? న్యూ కోర్స్ లాగా కనిపించాలంటే ఆన్లో పెట్టుకోండి, వద్దు అనుకుంటే ఆఫ్లో పెట్టేసుకోండి. క్లియర్ అనుకుంటా. నెక్స్ట్ వన్ వచ్చేసి add restriction to videos. First one చూద్దాము. Switch on in case you want to allow the videos of this course to be viewed on web as well. చాలా ఎడ్యుకేటర్స్ నాకు కాల్ చేస్తారు, సతీష్ ల్యాప్టాప్లో యాక్సెస్ ఎలా ఇవ్వాలి, సిస్టంలో యాక్సెస్ ఎలా ఇవ్వాలి, వాళ్ళకు వీడియోస్ ప్లే అవ్వడం లేదంట అని అడుగుతూ ఉంటారు. ఈ ఆప్షన్ ఆన్లో ఉంటే మాత్రమే స్టూడెంట్స్ అనేది ల్యాప్టాప్ నుంచి కానీ సిస్టమ్ నుంచి కానీ వీడియోస్ యాక్సెస్ అనేది చేసుకోవచ్చు, లేకపోతే చేసుకోలేరు, చూడలేరు. ఈ ఆప్షన్ ఆన్లో ఉండాలి. ల్యాప్టాప్లో కానీ సిస్టంలో కానీ మీ యొక్క వీడియోస్ అనేది పర్మిషన్ ఇస్తాను అని అనుకుంటే. నెక్స్ట్ వన్ వచ్చేసి ఏంటిదనంటే ఈ option switch on in case you want to add restriction to the videos of this course. Spoken English అనే కోర్సులో ఒక వీడియోని స్టూడెంట్ ఎన్ని టైమ్స్ చూడాలి? 1 టైం చూడాలా, 2 టైమ్స్ చూడాలా, 3 టైమ్స్ చూడాలా, 4 టైమ్స్ చూడాలా అనే సెట్టింగ్స్ని కూడా మనం పెట్టచ్చు. లేదు వద్దు అని అనుకుంటే ఆఫ్ చేసేసుకోండి. ఇక్కడ ఇంకొక ఆప్షన్ ఉంది, అప్డేట్ ఎగ్జిస్టింగ్ వీడియోస్ అని ఉంది చూడండి, అప్డేట్ ఎగ్జిస్టింగ్ వీడియోస్. ఈ ఆప్షన్ అనేది ఆన్లో పెట్టుకోండి. మనము ఈరోజు ఒక 2 వీడియోస్ అప్లోడ్ చేసాము, కొంతమంది స్టూడెంట్స్ పర్చేజ్ చేశారు. మీరు రేపు ఒక 10 వీడియోలు అప్లోడ్ చేశారు, ఈరోజు పర్చేజ్ చేసిన స్టూడెంట్స్కి ఆ కంటెంట్ అనేది ఆటోమేటిక్గా అప్డేట్ అవ్వాలంటే ఈ ఆప్షన్ ఆన్లో ఉండాలి. ఇక్కడి వరకు క్లియర్ అనుకుంటా. సేవ్ అడ్వాన్స్ సెట్టింగ్స్ అనేది చేసుకుంటాం. సేవ్ అడ్వాన్స్ సెట్టింగ్స్ చేసుకుంటాం. అంటే ఇది కోర్సుకి మీరు ఇచ్చే మెటీరియల్ని బట్టి, మీరు ప్రొవైడ్ చేసే కంటెంట్ని బట్టి మనము కోర్సుకి మనం సెట్ చేసుకుంటాము. మనం ఏమేం పర్మిషన్స్ ఇవ్వాలి, ఏమేం పర్మిషన్స్ ఇవ్వద్దు అని చేసుకొని సేవ్ అడ్వాన్స్ సెట్టింగ్స్ చేసుకుంటాము. అండ్ అదేవిధంగా ఇప్పుడు అడ్వాన్స్ సెట్టింగ్స్ సెట్ చేసుకున్నాం కదా, ఇన్ ఫ్యూచర్లో ఏమైనా మళ్ళీ అడ్వాన్స్ సెట్టింగ్స్ చేంజ్ చేయాలి అని అనుకున్నాం అనుకోండి, మనం ఏం చేస్తాము, ఫస్ట్ my courses open చేసుకుంటాము, కోర్స్ ఓపెన్ చేస్తాము. కోర్స్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ ఉంటుంది చూడండి మోర్ ఆప్షన్స్, ఇక్కడ మోర్ ఆప్షన్స్ కింద మోర్ ఆప్షన్స్ మీద క్లిక్ చేయడంతోనే మీకు ఇలా చూపిస్తుంది, ఎడిట్, డిలీట్, పబ్లిష్. ఇక్కడ అడ్వాన్స్ సెట్టింగ్స్ అని ఉంది చూడండి, అడ్వాన్స్ సెట్టింగ్స్. ఈ అడ్వాన్స్ సెట్టింగ్స్ మీద క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ మీకు ఇలా వచ్చేస్తుంది. ఇందులో ఏమేం ఆఫ్ చేయాలి, ఏమేం ఆన్ చేసుకోవాలని మీరు తర్వాత కూడా చేసుకోవచ్చు. అయితే ఇందులో ఇక్కడ ఒకటి ఆప్షన్ ఉంది చూడండి, కోర్సు షేరింగ్ అనే ఆప్షన్. కోర్సు షేరింగ్ అంటే ఏంటి అంటే, ఇప్పుడు నా యాప్ ఇది, నేను స్పోకెన్ ఇంగ్లీష్ కోర్సు పబ్లిష్ చేశాను. ఇప్పుడు మీకు యాప్ కూడా ఉంది, మీది కాంపిటేటివ్ రిలేటెడ్ అనుకోండి. నా కోర్స్ని, నా స్పోకెన్ ఇంగ్లీష్ అనే కోర్స్ని మీరు అడుగుతున్నారు, సతీష్ గారు మీ కోర్స్ యాక్సెస్ నాకు ఇవ్వండి, నేను నా యాప్లో పెట్టుకొని కూడా కోర్స్ అనేది మా స్టూడెంట్స్కి సెల్ చేసుకుంటానని మీరు అడిగారు. అలా అని నేను డైరెక్ట్గా మీకు వీడియోస్ ఇవ్వలేను కదా, వీడియోస్ డైరెక్ట్గా ఇవ్వలేను. అప్పుడు ఏం చేయాలి అని అంటే, ఈ ఆప్షన్ కనుక ఆన్ చేసామనుకోండి, మనం ఈ ఆప్షన్ కనుక ఆన్ చేస్తే, ఈ ఆప్షన్ ఆన్ చేస్తే మనము Classplus యాప్ని ఎంతమంది అయితే ఎడ్యుకేటర్స్ యూజ్ చేస్తున్నారో కంటెంట్ మార్కెట్ అన్నది ఒకటి ఉంటుంది. ఆ కంటెంట్ మార్కెట్లో ఈ స్పోకెన్ ఇంగ్లీష్ అనే కోర్స్ నేమ్తోని సెర్చ్ చేస్తే డైరెక్ట్గా కోర్సు వాళ్లకు చూపిస్తుంది. ఏ ఎడ్యుకేటర్ కావాలన్నా కూడా నా యొక్క కోర్స్ని వాళ్ళు పెట్టుకొని వాళ్ళ యాప్లో అమ్ముకోవచ్చు. నా కోర్సు ఓన్ నా కోర్స్, కానీ నేను ఇక్కడ పర్మిషన్ ఇవ్వడం ద్వారా వేరే ఎడ్యుకేటర్స్ కూడా వాళ్ళ యాప్లో నా కోర్సు పెట్టుకొని అమ్ముకోవచ్చు. ఇప్పుడు మన దగ్గరికి వెళ్దాం. మీ కోర్స్ని కూడా వేరే ఎడ్యుకేటర్స్ వాళ్ళ యాప్లో పెట్టుకొని అమ్ముకోవాలి అని అనుకుంటే మీరు ఇక్కడ కోర్సు షేరింగ్ అనే ఆప్షన్ని ఆన్ చేయాలి. సతీష్ గారు, మరి మన కోర్సు వాళ్లకు ఇస్తే మనకేంటి లాభం అని అంటే, మనం ఇక్కడ పర్సంటేజ్ సెట్ చేయొచ్చు. మినిమం ఎంత ప్రైస్కి సెల్ చేస్తున్నాము, అండ్ అదేవిధంగా మనకు పర్సంటేజ్ ఎంత రావాలి. ఇప్పుడు నేను పర్మిషన్ ఇచ్చాను, మీరు యాడ్ చేసుకున్నారు, మీ యాప్లో పెట్టుకొని అమ్ముకుంటున్నారు. దాని ద్వారా నా పర్సంటేజ్ ఎంత, మీ పర్సంటేజ్ ఎంత అనేది మనం ఇక్కడ సెట్ చేయొచ్చు. ఇది అడ్వాన్స్డ్ సెట్టింగ్స్లో ఉన్న ఫీచర్స్, పర్మిషన్స్ ఎవి ఇవ్వాలి, ఎవి ఇవ్వకూడదు. I hope మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. Thank you so much.